క్రీడలు స్నేహభావాన్ని పెంపొందిస్తాయన్నారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల పట్టణం వివేకానంద మినీ స్టేడియంలో Jagtial జిల్లా photographers premier league cricket tournament season 2 ముగింపు కార్యక్రమానికి ఆయన హాజరై గెలుపొందిన విజేతలకు చెక్కుతో పాటు బహుమతులు ప్రదానం చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రీడల్లో గెలుపోటమి సహజమని, నేటి బిజీ జీవన విధానంలో క్రీడలు మానసిక ఉల్లాసం, ప్రశాంతతను చేకూరుస్తాయని అన్నారు. ఫోటోగ్రాఫర్ వారి బిజీ జీవన శైలిలో క్రీడలకు ప్రాధాన్యత ఇచ్చి ఐక్యతగా ఉండి సంఘం బలోపేతానికి కృషి చేయడం అందరికీ ఆదర్శమని అన్నారు. ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ కు అన్ని రకాలుగా తాను మద్దతుగా ఉంటారని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో నాయకులు అడవాల లక్ష్మణ్, బాలముకుందం, రూరల్ మండల సర్పంచుల ఫోరం అధ్యక్షులు కట్ట రాజేందర్, లౌడ్య సురేందర్ నాయక్, చిక్రం మారుతి, శ్రీనివాసరావు, గంగాధర్, హరీష్, ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ సంయుక్త కార్యదర్శి వేముల శ్రీనివాస్, Jagtial జిల్లా అధ్యక్షులు కస్తూరి శ్యామ్ సుందర్, ప్రధాన కార్యదర్శి గుడ్డన్ల శ్రీనివాస్, జగిత్యాల పట్టణాధ్యక్షులు ఒల్లల తిరుపతి గౌడ్, ప్రధాన కార్యదర్శి ఉషకోల మనోజ్ కుమార్, కోశాధికారి గుండెటి రాజశేఖర్ మరియు పట్టణ కార్యవర్గం ఆర్గనైజ్ సంతోష్ గౌడ్, నగేష్, రాజేందర్, రాజశేఖర్, రాజ్ కుమార్, సందీప్, సత్యం, రవి, వెంకటేష్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
మరియు రాజా రాణి సిద్దిపేట స్టూడియో వారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచు
నూతనంగా సర్పంచ్గా ఎన్నుకోబడి మండల సర్పంచ్ల ఫోరం.
మాట్లాడు సార్, ఎందుకంటే మీకు ముఖ్య కార్యక్రమాలు ఉన్నాయని మాకు లక్ష్మణ్ సార్ గారు ఇప్పుడే తెలియజేశారు. ఒక్క నిమిషం. మా
మన మాజీ జిల్లా కోశాధికారి గారిని కూడా అనిల్ గారిని కూడా వేదికపైకి రావాలని కోరుచు మన టౌన్ ప్రెసిడెంట్ ఒల్లాల తిరుపతి గౌడ్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచు.
కృతజ్ఞతలు. అట్లాగే అంజీ టీం కూడా వాళ్ళు కూడా దరిదాపుకొచ్చి నువ్వా నేనా నువ్వా నేనా అని కొట్లాడుకుంటూ కొట్లాడుకుంటూ వాళ్ళు సెకండ్ ప్రైజ్కి రావడం నిజంగా సంతోషంగా ఉంది. వారిని కూడా అభినందిస్తున్నాను ఈ వేదిక పరంగా. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరియు ఈ ప్రోగ్రామ్ అరేంజ్మెంట్ చేసిన వారికి కృతజ్ఞతలు.
తెలిసి ఒకరోజు క్రికెట్ ఆడడమే గగనం. అలాంటిది 5 రోజులు క్రికెట్ టోర్నమెంట్ పెట్టి ఇంతటి సక్సెస్గా మన ఫోటోగ్రాఫర్ని పేరుని ముందుకు తీసుకొచ్చి మన ఫోటోగ్రాఫర్ల ఐక్యతను పెంచినందుకు మన ఈ Jagtial టోర్నమెంట్ సీజన్ 2కు తీసుకొచ్చిన ఈ ఆర్గనైజర్ని చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి పనులు చేయడం ఎవరి వల్ల కాదు. ఎందుకంటే ఇవాళ రేపు ఎవరి పని వాళ్ళు చేసుకోవడమే గగనం. అలాంటిది మన ఫోటోగ్రాఫర్ల కోసం వీళ్ళు ముందుకు వచ్చి ఇంతటి ఘనతను మన ఫోటోగ్రాఫర్లకు అందించినందుకు నేను వాళ్ళకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
సీజన్ 1 కూడా చాలా కష్టపడి ఆడిండ్రు, 1-2 రన్లతో ఓడిపోయారు. ఈసారి కూడా అదే జరిగింది పాపం. నేను ఎందుకంటే క్రికెట్ ప్రేమికునని చెప్పినా కదా, ఎక్స్పోజ్ కొద్దిగా లేట్ ఉంటే నేను మ్యాచ్ చూసుకుంటూనే ఉన్నా.
మ్యాచ్ చూసుకుంటూనే ఉన్నా. నాకు ఎందుకంటే బాధ అనిపిస్తుంది మనసు, ఎందుకంటే మీ దగ్గర టీమ్ స్పిరిట్ ఉంది. ఈ టీమ్ స్పిరిట్ చాలా గొప్పది. ఒకప్పుడు ఒక ఫోటోగ్రఫీ తీయాలంటే నువ్వేం తీస్తావు నేనేం తీస్తున్నాని కెమెరాలకు అడ్డం పోయి కూర్చుని తీసుకున్న రోజులు ప్రోగ్రామ్ మీద. కానీ అదే ఈ JPPL వచ్చినాక మన జిల్లాకు వచ్చేసరికి అరే ఇది మన దోస్తు, మనం కలిసి క్రికెట్ ఆడినాం, ఆయన దగ్గర డాటా పోతే నేను ఇస్తా, ప్రోగ్రామ్ ఎందుకు మిస్ చేసుకోవాలి అనే దృఢ సంకల్పం వచ్చింది. అందరు కూడా కలిసి కట్టుగా వర్క్ చేసుకుంటున్నారు.
ముఖ్యంగా ఈనాడు ఈ ఆటల పోటీలను ఏర్పాటు చేసి వాటన్నిటి కూడా అంపైర్లుగా అదేవిధంగా ఆర్గనైజర్స్ ఉన్న అందరు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అండ్ పాల్గొన్న అందరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు, మరీ ముఖ్యంగా విన్నర్స్ రన్నర్స్కి శుభాకాంక్షలు. మరి స్పోర్ట్స్ ప్రియునిగా ఇదే గ్రౌండ్లో చిన్నప్పటికెళ్ళి కూడా పదే పదే చాలా ఇది క్రికెట్ ఆడిన వాడిగా క్రికెట్ టోర్నమెంట్లు అప్పుడు ఎవరు పిలిచినా కానీ తప్పకుండా వస్తూ ఉంటాం. అందులోనూ మన ఫోటోగ్రాఫర్స్ చాలాసార్లు పిలిచిన అంతకుముందు కొద్దిగా గడిదిక్కేసారు, ఆదుకున్నారు. ఈరోజు పెద్ద కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు, రెండవది మూడవ ముఖ్యమైన కార్యక్రమాలు ఉండడం వలన ఎక్కువ టైం ఇవ్వలేకపోతున్నాను. చాలా గొప్పగా అనిపిస్తుంది ఫోటోగ్రాఫర్స్ యూనియన్ చూస్తూ ఉంటే. ఎందుకంటే ఒకవైపు ఫోటోగ్రాఫర్స్ వృత్తిలో చాలా పెద్ద ఎత్తున కూడా సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. మన ప్రాంతంలో అక్కడికక్కడి ఖర్చుల వరకే చేసుకుంటూ జీవనం గడుపుకుంటూ ఎట్ the same time ఈ సంఘాన్ని సంఘటితంగా బలోపేతంగా ఉంచి మీలో ఎవరికైనా ఏమైనా అయితే ఆదుకునే విధంగా ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటున్న మీ సంఘ నాయకులను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ ఆటల పోటీలు కూడా మీ లోపల ఒక మంచి ఫ్రెండ్షిప్ ఏర్పాటు చేయడానికి, ఎందుకంటే పోటీతత్వం అన్నింటిలో ఉంటుంది, ప్రతి వృత్తిలో ఉంటుంది, కానీ కొన్నిసార్లు అందరం కలిసి ఉంటారు. ఈ సందర్భంలో మీరు అందరూ కూడా మంచిగా కలిసిమెలిసి ఆడి విజేతలుగా నిలిచిన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ పాల్గొన్న మిగతా టీమ్స్ అందరు కూడా అభినందనలు.
మనకు అది చాలు. ఏ సందనాలకి వెళ్ళి గిల్ల పెట్టి తీసేసుకున్నాం.
గంగా నరసయ్య గారి చేతుల మీదుగా, ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, కొండ ప్రవీణ్ చేతుల మీదుగా.
Thank you sir, thank you sir. Sarpanch Maruti చేతుల మీదుగా.
ఓకే రెడీ, ఇక్కడ చూడండి సార్. Right sir. కాదా? కొంచెం ఆటోలో తీసుకున్నా.